అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సీ ఫుడ్లో రొయ్యలంటే చాలా మందికి ఇష్టం. రొయ్యలతో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇవాళ నేను మీకు 4 రకాల రొయ్యల రెసిపీస్ చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం.
ఈ రెసిపీ కోసం నేను 500 గ్రాములు రొయ్యలు తీసుకున్నాను. ముందుగా వీటిని నీళ్లతో శుభ్రంగా కడిగి పొట్టు తీసేసి వీటికి మధ్యలో ఉన్న రొయ్యల సిర కూడా తీసేయాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి నీచు వాసన రాకుండా ఉండటానికి నేను వీటిని పసుపు ఉప్పు కలిపిన నీళ్లతో కడిగాను. ఇప్పుడు ఒక బౌల్లో కట్ చేసుకున్న రొయ్యల్ని తీసుకుని అందులో అర టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, 2 టీ స్పూన్లు లైట్ సోయా సాస్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు లైట్గా గిలకొట్టిన ఒక గుడ్డుని వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తం ఒక్కసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్, పావు కప్పు బ్రెడ్ పొడి వేసి అంతా కలిసేట్టు మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల మిశ్రమాన్ని కొద్దిగా చేతిలోకి తీసుకుని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఈ ఉండలన్నీ బ్రెడ్ పొడిలో వేసి మొత్తం కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. ఈ రొయ్యల ఉండలన్నీ తయారైన తర్వాత వీటిని 20 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇలా చేయడం వల్ల రొయ్యల ఉండలో ఉన్న తేమ తగ్గి వేయించుకోవడానికి బాగుంటుంది. ఒక బాండీ తీసుకుని వేయించడానికి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె చక్కగా కాగిన తర్వాత రొయ్యల ఉండల్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి రొయ్యల ఉండలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి నూనెలో నుంచి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ క్రిస్పీ ప్రాన్ బాల్స్ని మేయనీస్తో పాటు వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్పైసీ మేయనీస్ చేయడం కోసం 3 టీ స్పూన్ల ప్లెయిన్ మేయనీస్ తీసుకోవాలి. ఇందులో 3 టీ స్పూన్ల చిల్లీ సాస్ వేస్తున్నాను. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా స్పైసీనెస్ లెవెల్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్పైసీ మేయనీస్ రెడీ అయిపోయినట్టే.
ముందుగా ఒక వెడల్పాంటి కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్ల సోంపు గింజలు వేసి కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 తరిగిన ఉల్లిపాయలు, 4 సగంగా తరిగిన పచ్చిమిరపకాయలు వేశాను. మీకు కారంగా కావాలంటే ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. 5 నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా కలిపి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చే వరకు వేయించాలి. ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోండి. 30 సెకండ్ల తర్వాత అందులో 2 తరిగిన టొమాటోలు కూడా వేసి కలపాలి. టొమాటోలు కాస్త మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత 2 టీ స్పూన్ల ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారపొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపాలి. గ్రేవీ బాగా చిక్కగా అయిన తర్వాత అందులో పావు కప్ అంత నీళ్లు పోసుకోవాలి. గ్రేవీ నుంచి నూనె వేరుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న 1 కేజీ రొయ్యల్ని చేర్చి బాగా కలపాలి. వీటికి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రొయ్యల్లో నుంచి చాలా వరకు మాయిశ్చర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. రొయ్యలు మసాలాతో చేర్చిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, కొన్ని కరివేపాకులు వేసుకుని కలుపుకోవాలి. కడాయి మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే రొయ్యల నుంచి బాగా నీళ్లు రిలీజ్ అయ్యి ఉంటుంది. ఒక మంచి చిక్కటి గ్రేవీ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. గ్రేవీ చిక్కగా అయిన తర్వాత అందులో 1 టీ స్పూన్ మిరియాల పొడి, మళ్ళీ కొంచెం కరివేపాకులు వేసి కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తరిగిన కొత్తిమీరని గ్రేవీ పైన వేయాలి. అంతే, ఎంతో రుచికరమైన చెట్టినాడు రొయ్యల కూర తయారైనట్టే. ఇది మీరు వేడి వేడి అన్నంతో పాటు తింటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఇష్టమైన చపాతీ, రోటీతో కూడా వీటిని తిని ఎంజాయ్ చేయొచ్చు. రొయ్యల కూర చాలా రుచిగా ఉంది, నేను చాలా ఎంజాయ్ చేశాను. సో తప్పకుండా ఈ రెసిపీని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేయండి.
ఈ రెసిపీ కోసం నేను 1 కిలో టైగర్ ప్రాన్స్ని తీసుకుంటున్నాను. అంటే పెద్ద సైజులో ఉండే రొయ్యల్ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీడియం సైజ్ రొయ్యలు కూడా వాడుకోవచ్చు. ముందు దీన్ని ఇలా పైనుంచి ఘాటు పెట్టి డీవెయిన్ చేయాలి. ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ఘాటులు రెండు వైపులా పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇవి చుట్టుకోకుండా ఉంటాయి. అలా అని మరీ డీప్గా కట్ చేయనవసరం లేదు. నేను దీన్ని చివరి తోక భాగాన్ని ఉంచేస్తున్నాను, కానీ ఈ ఎడ్జెస్ని కట్ చేసి కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. ఈ టెక్నిక్స్ అన్ని ఫాలో చేస్తే ప్రాన్ టెంపురాని మీరు చిన్న రొయ్యలతో చేసినా పెద్ద రొయ్యలతో చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోయాలి. నూనె మరిగే లోపల పిండి మిశ్రమం తయారు చేస్తున్నాను. పిండి మిశ్రమం కోసం ఒక బౌల్లో 1 కప్ మైదా పిండి, అరకప్ కార్న్ఫ్లవర్, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇది పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక గుడ్డుని పగలగొట్టి వేస్తున్నాను. దీన్ని కొద్దిగా గెలకొట్టాలి. ఇందులో 1 కప్ ఐస్ అంత చల్లగా ఉన్న సోడా నీళ్ళని పోసి కలుపుతున్నాను. మీ దగ్గర సోడా నీళ్ళు లేకపోతే మామూలు చల్లటి నీళ్లు పోసి ఒక చిటికెడు వంట సోడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్డు మిశ్రమంలోకి పొడి పదార్థాలన్నీ జల్లెడ పట్టి వేస్తున్నాను. ఇదంతా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అంతా కలపాలి. అంతే, ప్రాన్ టెంపురాకి పిండి మిశ్రమం తయారైనట్టే. ఇప్పుడు రొయ్యల్ని ఈ పిండిలో ముంచి బాండిలో వేయాలి. ఇవి బాగా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయిస్తే బాగుంటుంది. వీటిని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత వీటిని బాండీలో నుంచి తీసేయచ్చు. అంతే, చాలా క్రిస్పీగా యమ్మీగా ఉండే prawn tempura తయారైనట్టే. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఈ రెసిపీ కోసం ముందు చిల్లీ గార్లిక్ పేస్ట్ తయారు చేస్తున్నాను. దీనికోసం 20 ఎండుమిరపకాయలకి తొడిమెలు తీసేసి నీళ్లలో నానబెట్టుకోవాలి. ఇవన్నీ 20 నుంచి 30 నిమిషాల వరకు నానబెట్టాలి. ఇప్పుడు చిల్లీ గార్లిక్ పేస్ట్ తయారు చేయడానికి ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల వేరుశనగల నూనె వేసి 2 వెల్లుల్లిపాయ రబ్బల్ని తోలు తీసేసి వేస్తున్నాను. వీటిని 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు గంట సేపు నీళ్లలో నానబెట్టిన ఎండుమిరపకాయల్ని నేను మిక్సర్లో వేస్తున్నాను. వీటితో పాటు వేయించుకున్న వెల్లుల్లి రబ్బల్ని కూడా వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పంచదార, 3 టేబుల్ స్పూన్లు వినిగర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వేరుశనగల నూనె వేస్తున్నాను. దీనిలో రుబ్బుకొని పెట్టుకున్న చిల్లీ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్ని నూనెలో ఇంకొంతసేపు వేయించుకోవాలి. ఇలా చేస్తే పచ్చివాసన పోతుంది. దీనిలో పచ్చివాసన పోయిన తర్వాత అర టీ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. మనకిప్పుడు చిల్లీ గార్లిక్ సాస్ తయారైపోయింది కాబట్టి పొయ్యి కట్టేస్తున్నాను. దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో ఉంచి స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సాస్ ప్యాన్లో 2 టీ స్పూన్లు వేరుశనగల నూనె వేస్తున్నాను. దీనిలో తరిగిన 2 ఉల్లిపాయలు, తరిగిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇందులో 500 గ్రాముల రొయ్యలు శుభ్రంగా కడిగి వాటిలో ఉన్న సిర తీసేసి తోకని అలా ఉంచి వేస్తున్నాను. మీకు కావాలంటే తోక తీసేసి కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. తోకని ఉంచితే ఇవి ఒకదానికి ఒకటి అతుక్కోకుండా సపరేట్గా ఉంటాయి. ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత 1 tea spoon dark soya sauce, 3 tea స్పూన్లు చిల్లీ గార్లిక్ పేస్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతే, చాలా ఈజీగా చిల్లీ గార్లిక్ ప్రాన్స్ తయారైపోయాయి. వీటిని ఉల్లికాడలతో గార్నిష్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
చూసారా రొయ్యలతో ఎంత డిఫరెంట్గా ఎన్ని రెసిపీస్ మనం చేసుకోవచ్చో. సో తప్పకుండా ఈ రెసిపీస్ అన్నీ మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మా రెసిపీస్ అన్నీ చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.